హలో గైస్, అందరికీ నమస్తే. వెనకాల కనిపిస్తుంది కదా Jumbo, అందులోని బట్టలు ఇచ్చేసి రిటర్న్ ఇచ్చేసి డబ్బులు తీసుకురావడానికి అని వెళ్ళాను. అయితే ఏం జరిగిందంటే, నేను వచ్చిన కొత్తలో సీనియర్ డ్రైవర్లు చెప్పేవారు, ఇలా షాపింగ్ మాల్ పట్టుకెళ్ళి డ్రెస్సులు ఇమ్మంటారు కదా, వాటిని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక రోజు రెండు రోజులు వేసుకుంటారు, ఏదన్నా ఫంక్షన్లు ఉంటే కనుక వాటికి వేసేసుకుని దాన్ని మళ్ళీ మన చేత రిటర్న్ పంపించేస్తారు. రిటర్న్ పంపించేసి డబ్బులు తీసుకుంటారంటే నేను నమ్మలేదు. అయితే ఈ రోజు చూసాను, మా ఇంట్లో జరిగింది. వీళ్ళు ఏదో డ్రెస్ కొనుక్కున్నారు, 26 డిన్నర్లు ఎంతో అది, దాన్ని రిటర్న్ ఇచ్చేసి డబ్బులు తీసుకురమ్మన్నారు. అక్కడికి వెళ్ళాక మొత్తం అంతా చెక్ చేసుకుంటే ఆల్రెడీ వాడారు, ఇది ఆల్రెడీ మేకప్ అంటుకుంది, మేము తీసుకోము తిరిగి అంటే నేను వెంటనే ఫోన్ చేసి మాట్లాడితే ఇలా తీసుకొని అంటున్నారు, మేకప్ అది పౌడర్ ఏదో అంటుకుందంటే, అంటే సరే ఒకసారి ఫోన్ ఇయ్యి అన్నాను. మాట్లాడుకున్నాను, తీసుకోమంటే తీసుకోమన్నారు. ఒకసారి నాకు ఇచ్చి ఒకసారి మళ్ళీ తీసుకుంటారు, నేను మాట్లాడాలి, తీసుకున్నాను. మళ్ళీ ఫోన్ చేసి ఇచ్చి ఒకే మాట అన్నది, నువ్వు తీసుకుంటావా లేక నేను రానా అన్నా. నేను వచ్చానంటే ఇష్యూ పెద్దదవుతుంది, మర్యాద తీసుకుంటే తీసుకోండి, లేదంటే చేయండి, మా డ్రైవర్కి ఇచ్చాను, మా డ్రైవర్ వచ్చేస్తాడు, నేను తర్వాత వస్తాను. అన్ని మూసుకుని మళ్ళీ వెంటనే ఫోన్ చేసి నేను తీసుకుంటున్నానని చెప్పేసి వెంటనే అమౌంట్ రిటర్న్ ఇచ్చేసింది. Kuwait వాళ్ళు ఏంటంటే ఆర్గ్యూ చేసేసి పెద్ద పెద్ద రచ్చ చేసేస్తారు. అందులో వర్క్ చేసే వాళ్ళకి ఇప్పుడు Kuwait వాళ్ళు కాదనుకోరు, అందులో వర్క్ చేసే వాళ్ళు మీదే తప్పు ఏదో చేసి ఉంటారని అంటారని వాళ్ళ భయం. ఇదంతా వీడియో తీద్దాం అనుకున్నాను, పక్కనే Kuwait ఆడవాళ్ళు ఉన్నారు, అందుకే తీయలేకపోయాను.